ఇది ప్రజల తిరుగుబాటు. ప్రజలు గాని కండెర్ర చేస్తే మీ ఊర్లోనే మీకు పుట్టుగతులుండవు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తాడంట. నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు. కబద్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా.
మీడియా సోదరులకు స్వాగతం చెప్తూ, ఈరోజు ఈ నియోజకవర్గంలో నెలకొన్న పరిస్థితులు చూస్తూ ఉన్నారు. అవతల అధికార పార్టీ అభ్యర్థి ఏ గ్రామానికి వెళ్ళినా ఏ విధంగా తరుముకుంటా ఉండారో మనం చూస్తున్నాం. ఎందుకంటే ఒక నిబద్ధత గల రాజకీయాలు, నీతి నిజాయితీకి కట్టుబడి రాజకీయాలు నేర్పిన చరిత్ర నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చూస్తూ ఉంటే అన్ని వర్గాల ప్రజలు కూడా అన్ని నియోజకవర్గాల్లో కూడా తెలుగుదేశం పార్టీలో భారీ ఎత్తున, మేము కూడా ఊహించలా, భారీ ఎత్తున చేరికలు చూస్తా ఉన్నాము. అందులో భాగంగానే ఇక్కడ రవివర్మ వైస్ మండల పరిషత్ వైస్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో, భారీ నాయుడుపేట వారి ఆధ్వర్యంలో కూడా ఇక్కడ పార్టీలోకి చేరడాన్ని స్వాగతిస్తూ వాళ్ళందరూ కూడా, ఎందుకంటే ఈ రాష్ట్రంలో జరుగున్న నెలకొన్న పరిస్థితులు, ఈ రాష్ట్ర అభివృద్ధిని ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి అడ్డుకున్నాడో చూశారు. అన్ని వర్గాల ప్రజలను కూడా ఏ విధంగా ఎన్నికలకు ముందు నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అని చెప్పి ఆయా వర్గాలన్నింటినీ కూడా ఉక్కు పాదంతో గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఈ యొక్క ఇంత దారుణంగా ఈ అన్ని వర్గాలని పేదలను కూడా, ఏదైతే ఓసీలో ఉన్న పేదలను కూడా ఇంత దారుణంగా మోసగించిన ముఖ్యమంత్రి గతంలో ఎప్పుడు చూడాల. ఈరోజు రాష్ట్రంలో ఒక్కసారి మనం చూస్తే భూ హక్కు చట్టం ఒకటి తెచ్చారు, నిన్న మొన్న స్టార్ట్ అయింది అది. దాని ఉద్దేశం ఏమి? ఖచ్చితంగా కూడా ఈ చట్టంగాన పూర్తి స్థాయిలో అమల్లోకి వచ్చి వాళ్ళ గవర్నమెంట్ వస్తే ఎవరి ఆస్తులు కూడా వాళ్ళవి కాదు. ఆ విధంగా చట్టాన్ని తీసుకొచ్చి ఆ విధంగా ఇబ్బందులు పాలు చేసే విధంగా ప్రజలందరినీ కూడా, అంటే వాళ్ళ యొక్క ఆస్తులకే భద్రత లేని విధంగా అలాంటి చట్టాలను తీసుకొస్తా ఉన్నాడు. మరి ఈరోజు చూస్తే ఈ 5 సంవత్సరాలు ఎంత భారీ ఎత్తున పన్నుల రూపంగా ఏ విధంగా భారీగా మోపాడో మనం చూసాం. ఆర్థికంగా ప్రజల్ని దివాలా తీయించిన ముఖ్యమంత్రిగా చరిత్రలో నిలిచిపోతాడు జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనం చూస్తే వాళ్ళ యొక్క పరిపాలన ఏ విధంగా ఉందో, ఏదైతే ఇసుక దోపిడీ దగ్గర నుంచి మద్యం దోపిడీ దగ్గర నుంచి ఏ ఒక్క జీవో ఇచ్చినా దాని వెనుక ఆ వాళ్ళ ఖజానా నింపుకునే పరమార్థం ఉంటుంది తప్ప ప్రజలకు ఉపయోగపడే విధంగా ఒక్క జీవో ఇచ్చిన దాఖలాలు లేవు ఈరోజు ఈ గవర్నమెంట్. కాబట్టి ఇప్పుడు ఈరోజు ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నెల 13వ తేదీ జరుగు ఎన్నికలలో ఉద్యోగస్తులతో మొదలుకొని రోజువారీ దినసరి కూలీలు చేసుకునే వాళ్ళ దగ్గర నుంచి ఈ రాష్ట్రంలో చిన్న వ్యాపారస్తుల నుంచి పెద్ద పారిశ్రామికవేత్తల వరకు కూడా ఈ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా తీర్పు ఇవ్వబోతా ఉన్నారు. ఈ నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా నెలవల విజయశ్రీని భారీ మెజార్టీతో అసెంబ్లీకి పంపించడం, అదేవిధంగా ఏదైతే వరప్రసాద్ గారిని భారతీయ జనతా పార్టీ తరఫున ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా ఆయన్ని పార్లమెంటుకు పంపించడం.
సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఏ పరిస్థితి నెలకొందో ప్రజలందరూ గమనిస్తున్నారు. ముఖ్యంగా నేను చెప్పదలుచుకునింది, ఈ నెల 18వ తేదీన మొదలుపెట్టి 25వ తేదీన ముగిసిన నామినేషన్ ప్రక్రియలో, ఏప్రిల్ నెలలో ముగిసిన ప్రక్రియలో వైసీపీ వాళ్ళు రెండుసార్లు నామినేషన్ వేసి రెండుసార్లు ప్రచారానికి పోతే వాళ్ళకి వాళ్ళే సొంత పార్టీ నాయకులే వీధుల్లో పడి ఎట్లా కొట్టుకున్నారో, అరుచుకున్నారో, తరుముకున్నారో ప్రజలు గమనించారు. ఈ సంస్కృతి ఇప్పుడు దాకా సూళ్లూరుపేటలో లేదు. ఏదైనా ఉంటే అడపాదడపా చిల్లర వాళ్ళు ఎవరన్నా ఒకటో ఇద్దరు కొట్టుకున్నారా కానీ రాజకీయ పార్టీలకు సంబంధించి సొంత పార్టీ నాయకులు ఎప్పుడు కొట్టుకునేందులో అవతల పార్టీ నాయకులు యువతల పార్టీ నాయకులు కూడా బజార్లో పడి ఇప్పుడు కొట్టుకున్న దాఖలాలు లేవు. మొట్టమొదటిసారిగా సొంత పార్టీ నాయకులు వైసీపీ నాయకులు కొట్టుకున్నారు. వీళ్ళని మళ్ళా తిరిగి అధికారంలోకి తీసుకొస్తే ప్రశాంతంగా ఉన్న ఈ సూళ్లూరుపేట నియోజకవర్గం ఏమవుతుందో ప్రజలందరూ ఒకసారి గమనించాలని చెప్పి మీడియా సోదరులు సముఖంగా అందరికీ తెలియపరుస్తున్నా. రెండోది ఏంటంటే, మార్చి 24వ తేదీన సూళ్లూరుపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని ప్రకటించినప్పటి నుంచి ఈరోజు 2వ తేదీ మే ప్రతిరోజు ఏదో ఒక గ్రామంలోనో, ఏదో ఒక పట్టణంలోనో, ఏదో ఒక వార్డులోనో ప్రతిరోజు తెలుగుదేశం పార్టీలో చేరికలు తప్పితే మేము ఎవరిని ప్రలోభాలు పెట్టింది లేదు, ఎవరిళ్ళకి పోయి ఎవరిని బతిమలాడింది లేదు. వాళ్ళకు వాళ్లే స్వచ్ఛందంగా తెలుగుదేశం పార్టీలో వచ్చి చేరుతున్నారు. నిన్న కూడా సూళ్లూరుపేట రూరల్ మండలంలో ఇద్దరు ఎంపీటీసీలు చేరారు. ఈరోజు పెళ్లకూరు మండలంలో ఉదయాన్నే చేరికలు ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు నాయుడుపేట రూరల్ మండలంలో నాయుడుపేట రూరల్ పార్టీ అధ్యక్షుల సమక్షంలో వర్మ గారు మరి వారి బృందం అంతా ఒక 150 మంది దాకా పార్టీలో చేరడం జరిగింది, చేరుతున్నారు. అందుకనే మా జిల్లా అధ్యక్షులు నరసింహ యాదవ్ గారికి ఇక్కడ విచ్చేసి వాళ్ళందరికీ పార్టీలోకి స్వాగతం పలకడం జరుగుతుంది. ఈ విధంగా సూళ్లూరుపేట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మా అందరి సమిష్టి ప్రచార కృషి, అన్ని రకాల ప్రోద్బలాలతో తెలుగుదేశం పార్టీ ముందుకు నడుస్తుందని చెప్పి విజయ డంకా మోగించడం విజయశ్రీ ఖాయం అని చెప్పి, అదేవిధంగా బీజేపీ అభ్యర్థి వరప్రసాద్ గారు కూడా దీంట్లో భాగస్వాములు అవుతారు, విజయంలో భాగస్వాములు అవుతారని వారు కూడా విజయ డంకా మోగించి బీజేపీ అభ్యర్థిగా, ఎంపీ అభ్యర్థిగా తప్పనిసరిగా తిరుపతిలో గెలుస్తారని చెప్పి హర్షం వ్యక్తం చేస్తున్నాం. ధన్యవాదాలు.